నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
నర్సాపూర్ మున్సిపాలిటీ పదిహేనవ వార్డులో బీఆర్ఎస్ బీజేపీ కార్యకర్తల మధ్య ఘర్షణ. మంచిర్యాల జిల్లాలోని పోలింగ్ కేంద్రాల వద్ద police over action. Luxettipet municipality పరిధిలోని తొమ్మిది, పది పోలింగ్ కేంద్రాల వద్ద బీఆర్ఎస్ ఏజెంట్గా ఉన్న మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ను పోలింగ్ బూత్ లోపలికి వెళ్లకుండా అడ్డుకొని నెట్టివేసిన పోలీసులు పోలీసుల తీరును నిరసిస్తూ పోలింగ్ కేంద్రం ఎదురుగా రోడ్డుపై బైఠాయించి ఆందోళన వ్యక్తం చేసిన శ్రీనివాస్ గౌడ్.
వాళ్ళు మొత్తం వాళ్ళు ఎట్లా దౌర్జన్యం చేస్తారు చూడండి.
నేను అబ్జర్వ్ చేసేస్తా. లోపలికి లోపలికి అసలు ఏజెంట్ వాదిస్తున్నారు. ఏజెంట్ ఇది దౌర్జన్యం, ఇది దౌర్జన్యం. మీరు మీరు మీరు
ఏం చేసేది ఏమీ లేదు. చూసాం చేస్తా అంటే
You can go. మీరు సార్, మీరు నన్ను ఏం చేస్తారు చేయండి. మీరు సహకరిస్తారు. మీ డిపార్ట్మెంట్ మొత్తం వాళ్ళకి సహకరిస్తారు. I don't care. చేయండి, మీరు ఏం చేస్తారో చేయండి. మీరు ఏం చేస్తారో చేయండి. ఏయ్! మీరు ఏం చేస్తారో చేయండి. ఇక్కడ ఏజెంట్ సార్, ఇటు చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ దౌర్జన్యం చూడండి. నేను ఒప్పుకోను. నన్ను పట్టడానికి మీకు లేదు. లేదు, సీసీ కెమెరా చూడండి, సీసీ కెమెరా చూడండి, సీసీ కెమెరా చూడండి. చేయండి, మీరు చేయండి. ఏజెంట్, ఎన్నికల ఏజెంట్ లోపలికి వదిలిస్తున్నారు సిఐ గారు. నేను పోలే. మీరు సీసీ కెమెరా చెక్ చేయండి. ఇప్పుడు వచ్చిన వన్ అవర్ కన్నా తర్వాత ఇప్పుడు వచ్చిన మీరు దౌర్జన్యం చేస్తున్నారు. ఎలక్షన్ మీరు దౌర్జన్యం చేస్తున్నారు. మీరు కావాలని చేస్తున్నారు, మీరు కావాలని చేస్తున్నారు. No objection. You are no right, you are no right. మీకు రైట్ లేదు. మీరు నాకు ఏం చేస్తావు, ఏం చేస్తావు? షూట్ చేస్తావా? చేయండి. I don't accept your rights. లేపండి, లేపండి.
అరే రారా లంచా కొడుకను, వాటి దగ్గర ఎట్లా? మీరు కేసులు చేసుకోండి. నేను జరగా, నేను జరగా. లేదు, రిగ్గింగ్ చేస్తున్నారు అంటే, రిగ్గింగ్ చేస్తున్నారని అడ్డు చెప్తే లే లే, ర- లేదు, సీజ్ చేస్తున్నారు. అడ్డు అడ్డు వాడు అవతలోడు రిగ్గింగ్ చేస్తున్నారని రిగ్గింగ్ చేస్తున్నాడని చెప్తే నా క్యాండిడేట్ గల్లబట్టి నొక్కాడు సిఐ. ఎంత రావాలి? శివకుమార్ రావాలి. అసలు వాడు మగవాడైతే రావాలి. ఏమన్నా చలో. జరిగింది గల్లా పకడా. ఏ సిఐ నాకు తెలుసా? పోలీసు వాళ్ళు నాకు తెలుసు. సిఐ టీఆర్ఎస్ లో వచ్చేదాకాడు నాకు తెలుసా? ఏం నీకు సంగతి నాకు తెలియదా? ఏం నేను అపోజిషన్ లో ఉన్నదాకిలా ఇడువ నేను. నువ్వు అనుకుంటున్నావేమో.
నేను చెప్తా అంటే చెప్పుకోపో అంటుండు సార్. ఫోటోలు తీసావా అన్నాడు.
చెప్పుకోమంటావు. ఆ? అంత పెద్ద తీసుకున్నారు వాళ్ళు. ఆ? ఏం సినిమాని అరవై లైన్ అయిందేమన్నా? ఎంత తమాషారా? నేను ఇరవై ఆరు ఏళ్ళ దగ్గర రాలే ఫీల్డ్కి. నేను బూతులకు రాక నేను బూతులకు రాక ఇరవై ఆరు ఏళ్ళు అయింది.